నేడు రాత్రి తిరుమలకు చేరుకోనున్నారు ఏపీ మాజీ సీఎం జగన్. రేపు తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. tirumala laddu వివాదం నేపథ్యంలో శనివారం ఆలయాల్లో పూజలకు పిలుపునిచ్చారు జగన్. మాజీ సీఎం పర్యటన సందర్భంగా ప్రభుత్వం తిరుపతిలో ఆంక్షలు విధించింది. తిరుపతి జిల్లాలో పోలీస్ యాక్ట్ థర్టీను విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై ఐదు వరకు ఈ యాక్ట్ అమలు కానుంది. నిరసనలు, సభలు, ర్యాలీలకు ముందస్తు అనుమతి తప్పనిసరి అని ప్రభుత్వం పేర్కొంది. నేడు రాత్రి తిరుమలకు చేరుకోనున్నారు ఏపీ మాజీ సీఎం జగన్. రేపు తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. tirumala laddu వివాదం నేపథ్యంలో శనివారం ఆలయాల్లో పూజలకు పిలుపునిచ్చారు జగన్. మాజీ సీఎం పర్యటన సందర్భంగా ప్రభుత్వం తిరుపతిలో ఆంక్షలు విధించింది. తిరుపతి జిల్లాలో పోలీస్ యాక్ట్ థర్టీను విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై ఐదు వరకు ఈ యాక్ట్ అమలు కానుంది. నిరసనలు, సభలు, ర్యాలీలకు ముందస్తు అనుమతి తప్పనిసరి అని ప్రభుత్వం పేర్కొంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, ఈ వివాదం నేపథ్యంలో జగన్ తిరుపతి పర్యటన ఎలా చూడొచ్చంటారు?
సుధాత్రి, ఈ రోజు సాయంత్రం ys jagan తిరుమలకు చేరుకోనున్నారు. ఆయన మొదట కాలినడకన వెళ్లాలని భావించిన మడమ నొప్పి కారణంగా రోడ్డు మార్గంలోనే తిరుమలకు వెళ్తారని చెప్పి కూడా వైసీపీ ప్రకటించడం కూడా జరిగింది. ఇక ys jagan ఈ రోజు తిరుమల పర్యటన రాజకీయంగా కూడా ఉత్కంఠ రేపుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం లడ్డు అంశం వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో జగన్ తిరుమలకు వస్తుండటంతో కూటమి నేతలు కానీ హిందూ సంఘాలు కానీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. నిన్ననే తిరుపతిలో కూడా నిరసనలు కూడా చేపట్టారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా పోలీస్ యాక్ట్ థర్టీని ఈ రోజు నుంచి వచ్చే నెల ఇరవై ఐదు వరకు అమల్లో ఉంటుందని చెప్పి ప్రకటించారు. ఎవరైనా నిరసనలు కానీ ర్యాలీలు కానీ ఇలాంటివి ముందస్తు అనుమతి లేకుండా చేపడితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హెచ్చరించారు. ఈ సందర్భంగా జగన్ రేఖ రాక నేపథ్యంలో కూడా పోలీసులు కూడా భారీగా భద్రత కూడా పెంచిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరోవైపు రేపు రాష్ట్ర వ్యాప్తంగా లడ్డు అంశం పైన ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించాలని చెప్పి జగన్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆయనే స్వయంగా తిరుమలకు వస్తుండటం రాజకీయంగా కూడా ఉత్కంఠ రేపుతుందని కూడా చెప్పచ్చు. ప్రస్తుతం ఈ రోజు సాయంత్రం రాత్రి తిరుమలలోనే బస చేసి రేపు ఉదయం పది గంటల ప్రాంతంలో జగన్ శ్రీవారిని దర్శించుకుంటారు. ఇక జగన్ రేఖన రాక నేపథ్యంలో డిక్లరేషన్ అంశం మరోసారి తెర మీదకు వచ్చిందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ys jagan ఈసారి ఎట్టి పరిస్థితుల్లో డిక్లరేషన్ పైన సంతకం పెట్టాల్సి పెట్టాల్సిందేనంటూ కూడా కూటమి నేతలు కానీ హిందూ సంఘాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు టీటీడీ అధికారులు కూడా డిక్లరేషన్ పై జగన్ సంతకం చేయించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ రోజు జగన్ తిరుమల వచ్చిన తర్వాత అతిథి గృహానికి ఆయన బస చేసే అతిథి గృహానికి టీటీడీ అధికారులు వెళ్లి ఆ డిక్లరేషన్ ఫారం ఇచ్చి దాని మీద ys jagan సంతకం తీసుకుంటారని కూడా చెప్తున్నారు. ఒకవేళ జగన్ సంతకం చేయడానికి ఒప్పుకోకపోతే దర్శనానికి అనుమతిస్తారా లేదా అన్నది కూడా మరో ఉత్కంఠత రేపుతుందని కూడా చెప్పుకోవచ్చు. మామూలుగా డిక్లరేషన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు దేవాదాయ శాఖ చట్టం ప్రకారం ఏపీలోని అన్ని దేవాలయాల్లో కూడా అన్ని మతస్థులు వెళ్తే వాళ్ళ దగ్గర అధికారులు సంతకం డిక్లరేషన్ అంటే హిందూ మతం మీద నమ్మకం ఉందని చెప్పి ఒక సంతకం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఫారం ఒకటి ఉంటుంది. గతంలో తిరుమలలో అయితే పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ నుంచి కూడా ఇది దీన్ని అమలు చేస్తున్నారు. గతంలో అబ్దుల్ కలాం గాని సోనియా గాంధీ లాంటి ప్రముఖ వ్యక్తులు అన్య మతస్థులు వచ్చినప్పుడు కూడా వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే ys jagan మాత్రం ఇప్పటి వరకు కూడా దీని మీద సంతకం చేయలేదు. ఆయన గతంలో ముఖ్యమంత్రి కాకముందు కూడా ఆయన వైసీపీ అధినేత హోదాలో వచ్చినప్పుడు కూడా ఆయన సంతకం చేయలేదు. అప్పట్లో కూడా టీటీడీ అధికారులు ఆయన చేత సంతకం తీయించుకునేందుకు ఆయన క్యూ లైన్ లో వెళ్ళినప్పుడు ప్రయత్నించినప్పటికీ కూడా వాళ్ళను పక్కకు తోసి ముందుకు వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కూడా ఆయన తిరుమలకి అధికారికంగా వచ్చారు. బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. మరి ఇప్పుడు ప్రస్తుతం మరి ఆయన సంతకం చేస్తారా లేదా అనేది కూడా ఒక రాజకీయంగా ఒక ఆసక్తి అయితే రేపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే జగన్ నిబంధనలు పాటించి తీరాల్సిందే అంటూ కూడా ఈ కూటమి నేతలు కానీ మిగతా వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద ఈ రోజు ys jagan రాక tirumala laddu అంశం ప్రస్తుతం వివాదం కొనసాగుతుండడం, దీనిపైన వైసీపీ కూడా అధికార పార్టీకి కౌంటర్ ఇస్తూ ఉండటం, ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో లడ్డు అంశం వివాదం నేపథ్యంలో జగన్ పర్యటన మాత్రం రాజకీయంగా తీవ్ర ఆసక్తి రేపుతుందని చెప్పొచ్చు. మరి కాసేపట్లోనే తిరుపతిలో కూడా రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూటమి పార్టీలు నిర్వహిస్తున్నాయి. జగన్ రాక నేపథ్యంలో ఎలాంటి కార్యాచరణ చేపట్టాలన్న అంశంపైన కూడా వాళ్ళు చర్చించే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఈ పరిణామాల నేపథ్యంలో జగన్ తిరుపతి పర్యటన అనేది పొలిటికల్ గా ఒక చర్చ అయితే తీవ్రమైన చర్చ అయితే జరుగుతుంది. మరి ఎలా జరగబోతుంది జగన్ పర్యటన అనేది మరి చూడాల్సి ఉంది. ఈ రోజు సాయంత్రం అయితే జగన్ మూడున్నర ప్రాంతంలో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి విమానంలో బయలుదేరి నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా రోడ్డు మార్గంలో తిరుమలకు వెళ్తారు. తిరుమల అతిథి గృహంలో ఈ రోజు రాత్రి అయితే బస చేసి రేపు దర్శించుకుంటారు. మరి ఎలాంటి ముందు ఎలాంటి అనూహ్య పరిణామాలు చోటు చేసుకోకుండా భారీ స్థాయిలో పోలీసులు అయితే భద్రత ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రాయలసీమలో మిగతా ప్రాంతంలో ఉన్న పోలీసు బలగాలను కూడా తిరుపతికి రమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. మొత్తం మీద రాజకీయ మొత్తం మీద ys jagan పర్యటన మాత్రం ఉత్కంఠ రేపుతుందని చెప్పొచ్చు.
Right, thank you Varma.